ఇక్కడ మన ఈ సేవ చేసే స్వామి ఓ స్వామికి దీపావళి నైవేద్యాలకు పడతాయి అమౌంట్. ఆ స్వామి మెయింటైన్ చేస్తున్నారు.
నేను పెడతారే
పర్సనల్ సార్ కొంచెం భక్షం పెట్టు సార్. ఓ నాలుగైదు సార్ పట్టుకో, ఇట్లా పెట్టుకుంటారా సార్?
జయ స్వామి.
కూర్చుంటారు. కూర్చోండి సార్, కూర్చోండి సార్. దాంట్లో
ఓం నమః శివాయ.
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 ఓం నమః శివాయ. శివాయ.
మేడం ఇక్కడ చూడండి స్వామి, పెట్టి ఇక్కడ చూడండి, పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం శివాయ.
ఓం నమః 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 శివాయ.
శివాయ.
ఓం నమః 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 శివాయ.
ఏర్పాటు చేసినటువంటి స్వాములు మన వెల్దుర్తి మండల ఎంఆర్ఓ గారు చిత్రి చంద్రశేఖర్ వర్మ గారు మరియు భాగ్యలక్ష్మి మేడం గారు, రాఘవేంద్ర వర్మ గారు, జ్యోత్స్నా గారు, అయ్యన్న వర్మ గారు, ఈ వారి కుటుంబ సభ్యులు వీరందరూ కలిసి మనకు ఈరోజు భిక్షాహార కార్యక్రమం ఏర్పాటు చేసినారు. కావున వారి వారి కుటుంబ సభ్యులు బాగుండాలని కోరుకుంటూ అన్నపూర్ణ సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం భిక్షాందేహి చ పార్వతి అన్నం బ్రహ్మ రసో విష్ణుర్భోక్తో దేవో మహేశ్వరః సంచిచ్చ పుంజానో స్థితో శైర్య లిప్యతే. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితం ప్రాణాపాన సమయుక్త ఆచమ్యనం చతుర్విధం భిక్షాందేహి కృపావానాలంబలకరి శ్రీ మాతాన్నపూర్ణేశ్వరి శ్రీశైల మల్లికార్జున శ్రీశైల భ్రమరాంబికా సహిత మల్లికార్జున స్వామికి ఓం నమః శివాయ.